హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel AnandhAradhya vlogs. మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నా. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మన శ్రీకాకుళం సింగపురంలో అయితే సంవత్సరానికి ఒకసారి ఏప్రిల్ నెలలో అయితే 2 రోజులు కొండమ్మ తల్లి జాతర అయితే చేస్తారండి. సో చాలా బాగా చేస్తారు అసలు. సో ఇప్పుడు ఇదేంటంటే ఇక్కడైతే కొండమ్మ తల్లి గుడి అనేసి ఉందండి, కానీ అందులో ఉండే గాడ్ అయితే శివుడండి, శివలింగం ఉంటుంది, శివాలయం అది. సో ఆ కొండమ్మ అనే ఆవిడైతే ఆ గుడికి ఒక పేరెంటాలన్నమాట. ఈ ఊర్లో అటకేశ్వర స్వామి అనే ఆయనతో ఆవిడికైతే కళ్యాణం జరిగిందండి. సో ఆవిడకి అన్నవారైతే కరజాడలో అయితే ఉంటుంది. ఆ ఊర్లో ఒకే ఒక కొబ్బరి చెట్టుకి సంవత్సరం అంతలో కూడా ఒకే ఒక కొబ్బరికాయ కాస్తుందంట. సో ఆ కొబ్బరికాయని తెచ్చి కళ్యాణం జరిపిస్తారంట. ఇక్కడ ఉన్న ప్రజలు, చుట్టుపక్కల ఊర్లో ఉన్న ప్రజలైతే చాలా నమ్మకంగా నమ్ముతారనమాట. ఏ కోరిక కోరుకున్నా కూడా అది నెరవేరుతుందని చాలా నమ్మకం అంట. సో ఈ 2 రోజులు కూడా అమ్మవారికైతే అలా కొత్త చీరలు, అరటిగెలలు అన్నీ చూపించి మొక్కులు మొక్కుకుంటారు. కానీ ఇక్కడైతే ఆ 2 రోజులు కూడా కోళ్ళు కానీ మేకలు కానీ ఏ వేటలు కూడా వేయకూడదంట. సో అలా అయితే చేస్తారనమాట. మనం కూడా ఇదే ఊర్లో ఉన్నాం కాబట్టి గ్రామ దేవతకైతే వెళ్ళి మొక్కుకోవాలి కదా. సో మేము కూడా వెళ్ళామట. చాలా క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంది జనము. సో పైకి పాపతో వెళ్ళి రావాలంటే కష్టం కదా. సో అందుకనే కిందే నేను దీపం పెట్టి దండం పెట్టుకున్నాను అనమాట. అదిగోండి గుడి అయితే కొండ మీద ఉంటుంది అలా. కానీ పైనుంచి చూస్తామట కింద వ్యూ అంతా కూడా చాలా బాగుంటుంది అసలు. ఇప్పుడైతే మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. సో అక్కడ ప్రసాదాలు, పులిహోర, అలాగే మజ్జిగ అన్నీ కూడా స్పాన్సర్ చేస్తున్నారు. ఎండ అయితే విపరీతంగా ఉంది. సో ఇంకా ప్రసాదం అయితే కొద్ది కొద్దిగా తీసుకుని తినేసామండి. తినేసి ఇంకా అలాగా టిఫిన్ తీసుకుందామని అయితే ఊర్లోకి వెళ్ళిపోయామన్నమాట.
సో మేము వచ్చేసి టిఫిన్ తీసుకుందామని ఊర్లోకి అయితే అలా వచ్చామన్నమాట. సో ఈవినింగ్ అయితే జాతర యాత్ర ఉందని చెప్పాను కదా 2 రోజులు. సో దానికోసం అన్ని కూడా రెడీ చేస్తున్నారనమాట. సో అంతలోనే మా కీర్తి పాప ఆ జంపింగ్ ఎక్కుతానని చెప్పి ఎక్కిందనమాట. కానీ చాలా భయపడిపోతుంది జంప్ చేయడానికి. సో ఈవినింగ్ మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో వస్తుంది కదా, అప్పుడైతే మళ్ళీ ఎక్కుదువులే అని చెప్పి తీసుకొచ్చేసాము. ఇంకా టిఫిన్ కట్టించుకోవడానికి అయితే ముందుగా వెళ్తున్నాం అనమాట ముందుకి. సో మా ఆయన అయితే సరదాగా అంటున్నారు, సో మళ్ళీ ఇప్పుడున్నవే కదా నైట్కి కూడా ఉంటాయి, సో మరి నైట్కి అయితే తీసుకురాను, ఇప్పుడే మొత్తం చూసేయండి అని అన్నట్టుగా అంటున్నారు సరదాగా. సో మనమైతే ఇంకా తగ్గుతామా, ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. సో మా బ్యాచ్ అందరితో కలిసి ఇంక వచ్చేసామన్నమాట. సో చూస్తున్నారు కదా మా పిల్లగాయల బ్యాచ్ అందరూ కూడా వచ్చేసాము. సో మేము రావడం రావడమే ఇంకా పవర్ అయితే కట్ అయిపోయిందండి. సో అందుకే చీకట్లో అవి అయితే మెరిసిపోతున్నాయి అన్నమాట. సో నేను వచ్చేసి పాపను తీసుకుని వీళ్ళతో అయితే వచ్చేసాను. మా వారైతే వెనకొస్తున్నారనమాట. ఇంకోవైపు పాపను పట్టుకుని చూసుకుంటూ వెళ్తూ అలాగే వీడియోని కూడా కవర్ చేసుకుంటూ వెళ్తున్నాను.
సో మన ఛానల్లో మీరు ఉన్న షార్ట్ వీడియోస్లో కూడా చూస్తే మీకు ఈ 2 డేస్ కూడా ఇక్కడ జరిగిన కార్యక్రమాలన్నీ కూడా అందులో అయితే నేను అప్లోడ్ చేశాను అనమాట. సో అవి చూస్తే మీరు అన్నీ కూడా మీకు అర్థమవుతుంది. స్వామివారి కళ్యాణం, అలాగే ఇక్కడ తిరువీధుల్లో కూడా రంగువల్లి ఉత్సవం అని చెప్పి చేస్తారండి.
సో లాస్ట్ డే
రంగునీళ్ళు చల్లుకుంటూ రెడ్ కలర్ బట్టలు వేసుకుంటూ కత్తికి నిమ్మకాయ పెట్టి వాళ్ళు కొంచెం భయంకరంగా రెడీ అయ్యి అందరూ అందులో పార్టిసిపేట్ చేస్తారనమాట. మగవాళ్ళందరూ కూడా వాళ్ళు ఏం కోరుకున్నా ఆ కోరికలు తీరుతాయని నమ్మకంగా అలా పార్టిసిపేట్ చేస్తారనమాట. సో మన షార్ట్ వీడియోస్లో అయితే నేను అప్లోడ్ చేశాను, తప్పకుండా మీరైతే చూసేయండి. అండ్ ఈ 2 డేస్ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి ఊర్లో రకరకాల ప్రోగ్రామ్స్ కానీ అన్నీను. సో నేను అటెండ్ అయినంత వరకు వీడియో అయితే తీసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, లాస్ట్ ఇయర్ కూడా మేము ఇక్కడే ఉన్నాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. యాక్చువల్లీ అప్పటి వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను. సో అవి నా ఛానల్ స్టార్టింగ్లో పెట్టినవి కదా, కొంచెం నాకు వాయిస్ ఓవర్ క్లారిటీ లేక నేను అవైతే మళ్ళీ డిలీట్ కొట్టేశాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మా కీర్తమ్మకి ఎన్ని ఐటమ్స్ ఎక్కించామండి, ఏది ఎక్కలేదు, భయపడిపోయేది. సో ఈ కార్ ఒక్కటే ఎక్కిందనమాట. సో లాస్ట్ ఇయర్ కూడా సేమ్ అదే కార్ ఎక్కింది, ఈ ఇయర్ కూడా మళ్ళీ అదే ఎక్కిందనమాట. సో ఇంకే భయం బాగా భయపడిపోతుంది. చూస్తున్నారు కదా, మేమైతే పిలుస్తున్నాం కానీ పలకడం లేదు, అంతా దాని ధ్యాస అంతా ఆ కార్ మీద ఉందన్నమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత ఇదైతే ఎక్కుతా అని చెప్పింది. వాళ్ళ డాడీ అయితే ముందుకు తీసుకెళ్ళేసరికి ఇంకా బాగా భయపడిపోయింది. ఇంకా ఎక్క ఎక్క అని చెప్పి వాళ్ళ డాడీ దగ్గరే ఉందన్నమాట. సో కరెక్ట్గా అదే టైంలో మన ఎమ్మెల్యే గొండు శంకర్ గారు కూడా వచ్చి విజిట్ చేసి రిటర్న్ అయిపోతున్నారనమాట. సో అతనైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా చూసారు కదా, జనం అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. సో ఈ తిరువీధుల్లో కూడా ప్రతి వీధిలో కూడా అక్కడ చూస్తున్నారు కదా, కొబ్బరికాయ, అరటిపళ్ళు అవన్నీ అయితే అలా కడతారండి. మామిడి తోరణాలు ఎలా కడతామో అలా కడతారనమాట. సో నాకు తెలిసినంత వరకు నేను లాస్ట్ ఇయర్ చూసినంత జనం అయితే కాదు, లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ జనం చూసాను అనమాట ఈ ఇయర్ కంటే. సో చూస్తున్నారు కదా, మా కీర్తి అయితే ఇంకా బొమ్మల దగ్గర అసలు తగ్గేదే లే అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఇంట్లో చాలా ఉన్నాయి. సో అవన్నిటికంటే యాత్ర అనగానే వాళ్ళకి ఆటల మీద కదా ఎక్కువగా ఆనందం. అందరం అయితే కలిసే వచ్చాం కానీ చెరో వైపు మనిషి అయిపోయామన్నమాట. సో వాళ్ళందరూ వెళ్ళిపోయి ఉంటారేమో, టైం అయితే 8:30 అయిపోతుంది. సో మేము కూడా రిటర్న్ ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట. సో మా కీర్తి పాప అయితే ఇప్పుడు ఎన్ని బొమ్మలు తీసుకుందో ఇంక ఇంటికి వెళ్ళాకైతే అన్ని చూపిస్తుంది. సో చూసేయండి అనమాట.
చూడండి, కీర్తి పాపకి వాళ్ళ డాడీ అయితే ఈ 2 డేస్ యాత్రలో కూడా ఎన్ని బొమ్మలు అయితే ఇదైతే 250 అంట, బేరం ఆడితే 150కి ఇచ్చారంట. అండ్ అలాగే ఆ గద బొమ్మ ఒకటి తీసుకున్నారు. ఇదైతే ఇలా లైటింగ్ వస్తుంది అనమాట, ఇది ఎట్లా లైటింగ్ వస్తుంది. అండ్ అలాగే ఈ రెండు మాస్క్ బొమ్మలు, ఇదైతే ఇలా ఊదుకునేది అనమాట. కీర్తి ఊదిది అబ్బో. ఇదైతే బబుల్స్ అనమాట, తెలుసు కదా. ఇది లైటర్.
అలాగే స్లేట్ ఏది? సో ఇదైతే రాసుకునేదండి. సో ఇక్కడ డిలీట్ బటన్ అయితే ఉంది కదా, ఇది ఇలా క్లిక్ చేయగానే అదైతే కదా. సో నేను వద్దన్నా కూడా మా వారైతే తీసుకున్నారు. పాపకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఎంత చెప్పారు?
150.
150. కీర్తి, బొమ్మలన్నీ నచ్చాయా?
ఇదే.
అలాగే ఇది కూడా ఒకటి అనమాట. లైటింగ్ వస్తుంది కదా, ఇది ఇలా ఫోల్డ్ చేసేయచ్చు.
అది అయిపోయింది.
సో ఇన్ని బొమ్మలు అయితే తీసుకుందనమాట మా కీర్తి పాప.
బుక్.
బుక్ కూడా రైటింగ్ బుక్ ఇది. కొన్ని కొన్ని యూజ్ అయినవే యూజ్ఫుల్గా తీసుకున్నాము. కొన్ని అయితే అసలు ఎన్ని రోజులు కూడా రావన్నమాట. అదిగో అవి.
ఇంకే బాగుందా?
నేనైతే పెద్దగా ఏం తీసుకోలేదండి. ఇదిగోండి 2 రబ్బర్ బ్యాండ్స్, అలాగే సారీ కట్టుకునేటప్పుడు యూజ్ అవుతాయి కదా పిన్స్ అయితే తీసుకున్నాను.
ఈ రై.
అలాగే టిక్ టాక్స్ తీసుకున్న క్లిప్. అలాగే ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుందన్నమాట.
సో గాయస్, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసిస్తున్నాను. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినా, మన ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయినా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you so much. Bye bye.